మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు, బీసీ ఉద్యమ వందనాలతో నేను మీ జక్కని సంజయ్ కుమార్, బీసీ ఆజాది ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు. ఇటీవల చెన్నూరు పట్టణ కేంద్రానికి చెందినటువంటి బీసీ జేఏసీ నాయకులు సిద్ధి రమేష్ గారు, వారు యాదవ సంఘానికి రాష్ట్ర నాయకులుగా ఉన్నారు. వారు అనేక సామాజిక ఉద్యమాలను బీసీల పక్షాన, బీసీల గొంతుకగా చెన్నూరు వేదికగా అనేక పోరాటాలు కొనసాగిస్తున్నటువంటి సిద్ధి రమేష్ గారు ఇటీవల మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ల సందర్భంగా ఒక మార్వాడి చెందినటువంటి ఒక వ్యాపారవేత్త వారు ఫేక్ కుల ధృవీకరణ పత్రంతో ఎన్నికలకు నామినేషన్ వేసేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రశ్నించినటువంటి సందర్భం చెన్నూరు, అదే రకంగా మంచిర్యాల జిల్లా వాసులందరికీ కూడా విదితమే. అయితే ఆ ప్రశ్నించినటువంటి సందర్భంలో మార్వాడి ఆ వ్యాపారవేత్త సిద్ధి రమేష్ గారిని చంపేస్తానంటూ బెదిరించడం, తనపై దాడికి ప్రయత్నం చేయడాన్ని మేము పూర్తిగా కూడా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో అదే రకంగా బీసీ ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి ఆ యొక్క సిద్ధి రమేష్ గారి పక్షాన బీసీ ఆజాది ఫెడరేషన్ జెండా ఉంటుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీల యొక్క పోరాటం ఎంతో ఉధృతంగా జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో కులాలను ఫేక్ ధృవీకరణ పత్రాలతో ఇలా మున్సిపల్ ఎన్నికలకు పోతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. తప్పకుండా కూడా మీరు ఇవాళ ఎన్నికల్లో పోటీ చేసి మేమేదో నామినేషన్ వేసి గెలుస్తారు కావచ్చు, కానీ అవసరమైతే దీని మీద సుప్రీంకోర్టుకు పోయి, అవసరమైతే దీని మీద నేషనల్ బీసీ కమిషన్ పోయి, హ్యూమన్ రైట్స్ కమిషన్ పోయి మేము దాన్ని ఆపుతాం. తప్పకుండా మీ యొక్క ధృవీకరణ తప్పు అనేది, మీ యొక్క ఎన్నిక తప్పు అనేది దాకా కూడా మేము పోరాటం చేస్తాం. ఇలా సిద్ధి రమేష్ గారికి ఈగ వాలినా కూడా రాష్ట్రం అంతా అగ్నిగుండం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. మేము ప్రభుత్వంతో పోరాడినటువంటి పరిస్థితుల్లో మొన్నటికి మొన్న 29 బీసీ కులాలను, బీసీలలో ఉన్నటువంటి కులాలను, ఆధిపత్య వర్గాలకు చెందినటువంటి కులాలను తొలగించిన పరిస్థితి కూడా ఉన్నది. మీరు ఏ ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని తప్పు కులం పేరు తప్పు చెప్పుకునేటువంటి సన్నాసులు వల్ల సిద్ధి రమేష్ని బెదిరించేటువంటి పరిస్థితి ఉన్నదా? పదవి కొరకు కులం అబద్ధం చెప్పుకునేటువంటి దుర్భాగ్యం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఓ వేస్ట్ నా కొడుకులారా, బీసీ ఉద్యమ జోలికి వస్తే నాలుకలు చీరేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం కాకముందుకే మీ ప్రయత్నాలు విరమించుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా.